కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. ముత్యాలు. రచన గోపీచంద్. ఎందుకు ఏడుస్తున్నావు? వివాహం చేసుకోబోతున్నావా? స్త్రీవైనా బాగుండిపోయేది. నీ అశ్రు బిందువులు నీ పాదాల దగ్గర ఉన్న నా మీద పడి చిందిపోయేవి. నీవెవరవు అని అడిగింది పిచ్చుక. నేను బతికున్న రోజుల్లో రాజాదిరాజును, మహారాజును అని ఎక్కెక్కి ఏడవటం మొదలుపెట్టిందా శిలా విగ్రహం. బతికి ఉన్న రోజుల్లో మహారాజులందరూ మరణించిన తర్వాత ఇట్లా ఏడుస్తూ కూర్చుంటారా? యుద్ధంలో మరణించిన రాజులకు వీరస్వర్గం, మహారాజుగా మరణించిన వారికి ఘోర దుఃఖం, అంతేనా అని అడిగిందా పిచ్చుక ఆశ్చర్యంతో. అవును, కన్నీరు తుడుచుకొని మాట్లాడిందా విగ్రహం. మహారాజులంటే ఏమనుకున్నావు? అంతఃపురంలో కాలం గడిపే అసూర్యాంపశ్యలు. ఉదయం మిత్రులతో ఉద్యానవనంలో షికారు, సాయంకాలం చల్లగాలిలో ప్రియురాళ్లతో వనవిహారం, వెన్నెల రాత్రుల్లో సురాపానం, నృత్య విశేషాలు. జీవితమంతా నేను ఈ విధంగా గడిపాను. విషయవాంఛల్లో చిక్కి హృదయ దౌర్బల్యం చేత నేను రాజ్యాంగంలో ఏమాత్రం జోక్యం కలగజేసుకోకపోవటం వల్ల ప్రజలు నన్ను కన్నతండ్రిలా చూసుకున్న చూసుకునేవారే. దుర్బలులను పొగడటం, శక్తిమంతులను సహించలేకపోవటం వాళ్ళ స్వభావం. అందుకని నేను మరణించిన తర్వాత నా ప్రాణాలను ఈ శిలా విగ్రహంలోకి ఊది నన్ను ఉన్నత స్థానాన ప్రతిష్ఠించారు. ప్రపంచంను నిజస్థితిలో నేనిప్పుడు చూడగలుగుతున్నాను. అది హాస్యమయం. ప్రజల కన్నీ కష్టాలే. వాటిని చూచిన కొద్దీ పిచ్చుక నా హృదయం ఇనుముతో చేయబడ్డ తరుక్కుపోతుంది. నీవేమీ చూడగలుగుతున్నావు అని ప్రశ్నించిందా పిచ్చుక ఎగిరి ఆ శిలా విగ్రహం భుజం మీద వాలి కూర్చొని. అదిగో దూరంగా వీధిలో ఒక పూరిల్లున్నది. అందులో ఒక యువకుడు శుష్కవయాలతో జీర్ణాంబరాలతో పొద్దుపుచ్చుతున్నాడు. అతడు కవి, విమర్శకుడు. అతడు నటకుడు. అతడు కళ కోసం ధనమును ఆర్జించుకుని సుఖపడే అవకాశాలను తన్నివేసి దేశం కోసం ఆ పద్ధతులు పనికిరావని నిరసించి తన కలమునే నమ్ముకున్నాడు. కానీ ఈ దారిద్ర దేశం దుష్టులను తన అంకంలో చేర్చుకుంటుంది కానీ మేధావులను అర్థం చేసుకోకపోగా సహించలేదు కూడాను. తినుటకు తిండి లేక అతని తేజోవంతములైన నేత్రములు కుచించుకుని పోతున్నాయి. అతని విశాలమైన ఫలభాగం అప్పుడే ముడతలు పడిపోయింది. నేడతను ఉదర పోషణార్థం ఒక పుస్తకం వ్రాస్తున్నాడు. కానీ దానిని పూర్తి చేయుటకు అతనిలో జవసత్వాలు లేవు. ద్వీపంలో చమురు లేదు. చేతిలో చిల్లి గవ్వైనా లేదు.
చెయ్యునది లేక అతడు నిరాశాపూరితుడై తలను చేతుల్లో ఇరికించుకుని విలపిస్తున్నాడు. పిచ్చుక, నా హృదయం నీరైపోతుంది. కానీ నేను కదలలేను. నా కత్తిలోని ఈ ముత్యమును తీసుకొని పోయి అతనికివ్వు, పుణ్యముంటుంది. వారం రోజుల క్రితమే నా మిత్రులందరూ ఈజిప్టు దేశం వెళ్ళారు. వాళ్ళు నా కోసం కన్నులు బండి చక్రాలంత చేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు. నైలు నదిలో ఈదులాడి పుప్పడిలో దొర్లి దొర్లి తామర పువ్వులతో సరసాలాడుతూ సుఖంగా కాలం గడుపుతూ ఉంటారు. నేనక్కడికి పోవాలి, వెంటనే పోవాలి అన్నది పిచ్చుక. పిచ్చుక పిచ్చుక, నేను చెప్పినట్టు చేయి. అతడు క్షుద్బాధను ఓర్చుకోలేక మూర్ఛపోయాడు. సరే, నేటికి నా ప్రయాణం ఆగిపోయింది. ఈ రాత్రి నీతో ఉండి నువ్వు చెప్పినట్లు చేస్తాను. శిలా విగ్రహం సంతోషించింది. చల్లని చూపులతో తన కృతజ్ఞతను వెల్లడించింది. పిచ్చుక ఆ ముత్యమును ముక్కుతో కరుచుకుని పోయింది. ప్రేమకి ప్రేమికులు తొంగి చూశారు. ఈ బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయిన స్వార్థపరులు వారు. వారిద్దరి ప్రేమ మధ్య ఎందరు జీవులు హతమవుతున్నారో ఆలోచించుకోరు. సుఖం కొరకు ప్రేమిస్తారు. ఆ సుఖమును పొందుటకు ఎట్టి కష్టములనైనా ఢీకొంటారు. ఎందరినైనా నాశనం చేస్తారు. ధనార్జనాపరులు ఇంతే. కానీ వారిది పవిత్ర ప్రేమ, వీరిది స్వార్థం అంటుంది ప్రపంచం. పిచ్చుక వీరి వంకనైనా చూడకుండా పోయింది. పగలు సంపాదించుకున్న ధనమును భేదాభిప్రాయాలు పడి భాగించుకోలేక పోట్లాడుకునే వర్తకులను తొంగి చూచి పోయింది. రాజసౌధాలను దాటిపోయింది. దేవాలయాల మీదుగా ఎగిరిపోయింది. చివరికి ఆ కవి గృహం ప్రవేశించింది. సొమ్మసిల్లి పడి ఉన్న అతని పక్కనే ముత్యం నుంచి నెమ్మదిగా తన రెక్కలతో అతనికి విసిరి ఎగిరిపోయింది. అతడు సేదదీరి ఆ ముత్యంను చూచి జ్ఞానసూర్యుడు ఉదయిస్తున్నాడు. అప్పటికప్పుడే అతని కిరణములు తమ పనిని నిర్వర్తిస్తున్నాయి. ఇంకా ఈ అంధకారం ఎంతోసేపు ఉండదు. ఆహా అని సంతోషించి ద్విగుణీకృతోత్సాహంతో పుస్తకమును పూర్తి చేయ పూనుకున్నాడు. మరుదినం ఆ పిచ్చుక ఊరు పట్టుకుని తిరిగింది. కనిపించిన ప్రతి నదిలోనూ స్నానం చేసింది. చింత చెట్టు చిటారు కొమ్మన కూర్చొని తనలో తను తలతో లయ వేస్తూ పాడుకుంది. చూచిన వాళ్ళందరూ భలే పిచ్చుక అన్నారు. చంద్రోదయం కాగానే శిలా విగ్రహం దగ్గరకు వచ్చి, నేనిప్పుడు ఈజిప్టు పోతున్నాను, ఏమైనా కబుర్లున్నాయా అని అడిగింది. పిచ్చుక, ఈ రాత్రి కూడా ఉండు అని ప్రార్థించింది ఆ విగ్రహం. వీల్లేదు, అదిగో ఆ ఇంట్లో ఒక స్త్రీ నిద్రాహారాలు లేకుండా విలపిస్తుంది. కొడుకా అని అన్న ఆమె నోటికి మూతపడలేదు.
ఆమె ఏకైక పుత్రుడు సోషలిస్టు అగుట వల్ల ప్రభుత్వమునకు ప్రజలకు పనికి రాకుండా పోయాడు. ప్రభుత్వమునకు అతని చర్యలు ఉపద్రవములైనవి. భయపడి అతనికి కఠిన శిక్ష విధించింది. ప్రజలు అతని సిద్ధాంతములు అపాయకరములని నిరసించి అతని అతనిని పైకి రానియకుండా అణగదొక్కారు. తన శరీరమును మాతృదేవికి అర్పించి తన ప్రాణములను అరచేతిలో పెట్టుకుని దేశం కొరకు పాటుపడి ఆ వీరుడు నేడు క్షయవ్యాధితో బాధపడుతున్నాడు. మరి ఈ ప్రజలు అప్పటికప్పుడే అతనిని మర్చిపోతున్నారు. చేతులారా చేసుకున్న దానికి అనుభవిస్తున్నాడు అని చెప్పే వేదాంతులు కూడా బయలుదేరుతున్నారు. అతడు చేసిన త్యాగమునకు, దేశసేవకు, అతని మాతృదేవిని పోషించు బాధ్యతను వహించు బుద్ధిమంతుల్ని ఈ దేశంలో లేరు. ఆమె తినుటకు తిండి లేక, కట్టుటకు గుడ్డలేక కన్నపుత్రుడిని తలుచుకుని రోదిస్తుంది. నేను ఈ రాత్రి నీతో ఉండి నువ్వు చెప్పిన పని చేస్తాను. కానీ ఇంకా నీ దగ్గర ముత్యములు లేవే. ముత్యములు లేనివాడు ఇతరుల కష్టములను చూచి మనోవ్యధ పాలై ఏమి ప్రయోజనం? పిచ్చుక, నా నేత్రాలను ముత్యాలతో చేస్తారు ఈ మూర్ఖులు. అందులో ఒకదానిని తీసుకొని పోయి ఆమెకివ్వు. ఎంత మాట, ఎంత ఘోరం! అంత పని నేను చెయ్యలేను, ఎన్నటికీ చెయ్యను అన్నదా పిచ్చుక కంటతడి పెట్టుకుని. పిచ్చుక పిచ్చుక, నేను చెప్పినట్లు చెయ్యి. పిచ్చుక మాట్లాడకుండా ఆ విగ్రహం కన్ను ముక్కుతో పీకి తీసుకొని పోయి ఆమెకిచ్చి వచ్చింది. నా కుమారుని నిస్వార్థ త్యాగమునకు మెచ్చి ఎవరో పంపారని అనుకున్నదైమె. మరుదినమంతా పిచ్చుక పరధ్య పరధ్యానంగా తిరిగింది. ఆందోళన పడింది. చీకటి పడగానే శిలా విగ్రహం దగ్గరకు వచ్చి నీ దగ్గర సెలవు తీసుకొనుటకు వచ్చానని చెప్పింది. పిచ్చుక పిచ్చుక, నాతో ఓ రాత్రి ఈ రాత్రి కూడా ఉండవా అని కోరింది శిలా విగ్రహం. వీల్లేదు. అక్కడ ఒక యువతి కుమిలి కుమిలి ఏడుస్తుంది. మనసారా బిగ్గరగా దుఃఖించే భాగ్యమునకు కూడా ఆమె నోచుకోలేదు. అకారణంగా ఆమెను భర్త వదిలివేశాడు. అతడు ఇంకొకతెను వివాహమాడి కులుకుతున్నాడు. కానీ సంఘం ఈమెను గుప్పెట్లో ఇరికించుకుని పుణ్యం, స్వర్గం అనే ఆశలు కలిగించి నలిపి నలిపి బాధ పెడుతుంది. ఆ సుకుమార హృదయం బాధకు తాళలేక త అల్లాడి తల్లడిల్లిపోతుంది. భరించవలసిన వాడే వదిలివేయటం వల్ల కన్నవారు కూడా ఆమెను నీచంగా చూస్తున్నారు. భావకవులు ఆమె మీద పద్యాలు వ్రాసి పేరు గడించుకుంటున్నారు. వారు భావకవులు కాదు, స్వార్థపరులు.
వారిలో ఎవ్వరూ ఆమెను కాపాడుటకు ప్రయత్నించరు. ఆమె అపూర్వ సౌందర్యం అరణ్యంలోని సుమము వలె, సముద్రంలోని ముత్యము వలె ఊరికే పోతుంది. పిచ్చుక, నేనది భరించలేను. నా రెండో కన్ను తీసుకుని పోయి ఆమెకివ్వు. ఆ ధనంతో ఎక్కడైనా ఎక్కడికైనా లేచిపోయి సుఖపడుతుందేమో. నేను చచ్చినా ఈ పని చెయ్యను. నువ్వు అంధుడవవుతావు. పిచ్చుక పిచ్చుక, నేను చెప్పినట్లు చెయ్యి. అంధులే ధర్మాలు చేసేది. ఈ లోకమును ఒంటికంటితో తిలకించలేను. ఆ పిచ్చుక అతని రెండో కంటిని ఆమెకిచ్చి వచ్చింది. ఇప్పుడు నువ్వు అంధుడవు. నేను నిన్ను ఈ స్థితిలో వదిలిపోలేను కనుక ఇక్కడే కాలక్షేపం చేస్తాను. నీకు కాలం గడుచుటకు వినసొంపైన కథలు చెబుతాను. పిచ్చుక, నాకు కథలు వద్దు. నా రాజ్యమంతా చూచి అందలి ప్రజలు అనుభవించే కష్టములను నాకు వినిపించు. ఈ ప్రపంచంలో కష్టముల కన్నా వేరు కథలు లేవు. ఆ పిచ్చుక పగలంతా ఊరూరు తిరిగి తను చూసిన విశేషములను రాత్రులు ఆ విగ్రహానికి చెప్పేది. కష్టంలో ఉన్న వారికి ఆ విగ్రహము తన శరీరం మీది బంగారమును ఒలిచి పిచ్చుక ద్వారా పంపేది. కానీ కొన్నాళ్లకు ఆ విగ్రహం యొక్క బంగారు తొడుగు అయిపోయింది. మంచులో ఉండలేక, తిండి లేక పిచ్చుక మరణావస్థకు వచ్చింది. ఒకరోజు విగ్రహంతో, రాజా, నేను పోతున్నాను అన్నది. మంచిది పిచ్చుక, ఈజిప్టు వెళ్ళు. నిన్ను నేను చాలా రోజులు ఆపాను. నా బంగారంతో పాటు నేను ఈ లోకంలో చేయగల పని అయిపోయింది. పిచ్చుక, ఈజిప్టు వెళ్ళి నీ మిత్రులతో హాయిగా కాలం గడుపు. ఈజిప్టేమి కర్మ, నేను పరలోకమునకే పోతున్నాను. కానీ నేను నిన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాను. కానీ వెళ్ళబోయే ముందు ఒక్కసారి ముద్దు పెట్టుకోనివ్వు అన్నది పిచ్చుక. పిచ్చుక, పెదముల మీద ముద్దు పెట్టుకో అన్నాడు రాజు. అలాగే ముద్దు పెట్టుకుని ప్రాణములు వదిలి విగ్రహం పాదాల మీద పడింది పిచ్చుక. ఆ శిలా విగ్రహంలో ఏదో రెండుగా పగిలిన ధ్వని. దాని హృదయం బద్దలయ్యింది. ఆస్కార్ వైల్డ్ ఈ కథకు భిక్ష పెట్టాడు.